చూద్దాం, ఇంకొక వ్యక్తిని కూడా నేను మీకు చూపిస్తాను. ఆదికాండము 19 అధ్యాయము, ఆదికాండము 19 అధ్యాయము 1, 2, 3 వచనాలు.
ఆ సాయంకాలమందు
ఆ సాయంకాలమందు
ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ
ఆ ఇద్దరు దేవదూతలు ఆ సొదొము చేరినప్పటికీ లోతు,
చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని ఉండును.
మళ్ళీ చదవండి ఒకసారి.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు
సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను.
సొదొమ గవని యొద్ద కూర్చుండి ఉండెను.
లోతు వారిని వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి,
లోతు వారిని చూచి వారు ఎదుర్కొనుటకు లేచి, లోతు కూడా సేమ్ అలాగే చేసిందట. ఏం చేస్తారు చూడండి, లోతు కూడా,
నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కొనుడి.
మా ప్రభువులారా, దయచేసి నీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కారు కనుక్కునుడి, మీరు పెందలకాడే లేచి మీ త్రోవను వెళ్ళవచ్చు నన్ను.
మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చు. అందుకు వారు, అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమనిరి.
అందుకు వారు, అలాగూ కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమని చెప్పిరి.
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసి వారు తిరిగి అతని ఇంట ప్రవేశించి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసి వారు పండుకొనక ముందు
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెను కాల్చగా వారు భోజనం చేసిరి. చూడండి, ఇప్పుడు లోతు కూడా అదే చేసింది సేమ్. ఎదురుకుండా వెళ్ళి వారికి నీళ్ళు ఇచ్చి, మీరు దాటి వెళ్ళొద్దు, ఈరోజు ఖచ్చితంగా మా దగ్గర భోజనం చేసి వెళ్ళాలని చెప్పి వారిని ఆపి వారికి భోజనం పెట్టింది. పెడితే ఇప్పుడు వారు పొందుకున్నటువంటి బెనిఫిట్ ఏంటి మరి? దేవుడు ఆ ప్రాంతాన్ని
నాశనం చేయాలి,
ఆయన కోపంతో పాడు చేస్తే వీరు ఏం చేయబడ్డారంట?
రక్షించ.
తప్పించబడ్డారు. అది వారికి వచ్చినటువంటి లాభం. చూసారా, భక్తులు ఎన్నో లాభాలు ఉన్నాయో. ఈ లాభం లాభంలా లేదేమో మీకు, అలా కూర్చున్నారు అంతే కదా. ఈ లాభం లాభంలా లేదేమో. లాభం అనేది మన కంటికి కనపడదు, అప్పుడే నమ్ముతాం. ఇది కనపడదు, మరి ఇది కనపడదు, అందుకని గొప్ప ఒప్పుకోదు లోపల. ఇది లాభం ఏంటి అని గెంటుతూ ఉంటుంది లోపల.
కాబట్టి లాభం చేద్దాం, దేవుని దృష్టిలో గొప్పవారంగా ఉందాం, దేవుని మనసును గెలుచుకుందాం. లోతు ఎలాగైతే ఆతిథ్యం ఇచ్చి తప్పించబడ్డాడో ఆ ప్రమాదం నుండి, షూనేము స్త్రీ ఎలా కుమారుణ్ణి సంపాదించుకుంది భక్తి చేసి ఆతిథ్యం ఇచ్చి, అలాగే అబ్రహాము గారు ఆతిథ్యం ఇచ్చి ఎలాగా కుమారుని సంపాదించుకుంది. చూసారు, ఇదంతా భక్తి చేయడంలో పొందుకున్నటువంటి కార్యాలు. భక్తి లేకుండా వచ్చేయండి ఇవన్నీ. వారు పని చేయకుండా, దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా వచ్చేయండి అవన్నా. ఏదైనా చేస్తేనే వస్తాయి, చేయకపోతే రావండి. సో ఇంకొక వచనాన్ని కూడా మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 25 అధ్యాయము 34 నుంచి చదువుకుందాం.
అప్పుడు రాజు
మత్తయి సువార్త 25వ అధ్యాయము 34 నుంచి.
అప్పుడు రాజు తన వారిని చూచి,
అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునుడి.
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిరి, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరునై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు చూచి
అందుకు నీతిమంతులు, ప్రభువా అడుగుతున్నారు, ఎప్పుడు మేము ఆకలి నుండి చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొనుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చాము,
నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనుండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి?
ఎప్పుడు పరదేశం చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరమై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి,
దిగంబరమై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుట అయినను
ఎప్పుడు రోగినై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి
చెరసాలలో అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగాను.
నీ యొద్దకు వచ్చితమనని ఆయన అడిగెను.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పు.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకని మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పునని వారితో. మరి ఈ బెనిఫిట్ పొందుకుంటారా? ఇప్పుడు నేను చెప్పిన వాటి అన్నిటికంటే ఇది ప్రత్యేకం. ఈ చిన్నవారిలో, ఈ అల్పులలో ఒకరు చేస్తే ఎవరు చేసినట్లట డైరెక్ట్గా ఆయనకి.
వారు మీరు చేసుకుని వారికి ఆతిథ్యం ఇవ్వడం ద్వారా మీరు వారు ఆయనకి ఇచ్చినట్టు, వారికి చేసినట్లు. అడుగు, మీరు ఎప్పుడు దాహం ఉన్నారు, మీరు ఎప్పుడు మమ్మల్ని ఆకలి ఆహారం అడిగారు అని అడుగుతున్నారు. ఈ అల్పులలో ఒకరు చేసిన నాకు చేసిన.